అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రం కన్నీళ్లు పెడతా ఉంటే కాంగ్రెస్ పార్టీ మంత్రులు నవ్వుతున్నారు. తెలంగాణ ప్రజలు బాధలో ఉన్నారు, తెలంగాణ ప్రజలు కష్టాలలో ఉన్నారు, తెలంగాణ ప్రజలు ఇబ్బందులలో ఉన్నారు, తెలంగాణ ప్రజలు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా మంది రైతులకు రైతు భరోసా రాలే, చాలా మంది రైతులకు రుణమాఫీ మొత్తం కాలే, రైతులకు పంట బోనస్ ఐదు వందల రూపాయలు రాలే, కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయల పైసలు ఇంకా రాలే, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇంకా అకౌంట్లో పడలేదు, మహిళలకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ పూర్తి స్థాయిలో రావట్లేదు, మహిళలకు స్కూటీలు ఇంకా రాలే, మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి సైకిళ్ళు ఇంకా రాలే, మహిళలకు కళ్యాణ లక్ష్మి ఇంకా రాలే, షాదీ ముబారక్ ఇంకా రాలే, మహిళలకు తులం బంగారం ఇస్తా అని చెప్పిరు ఇంకా రాలేదు, మహిళలకు వీళ్ళు చెప్పినటువంటి హామీలు నెరవేర్చలేదు, రైతులకు వీళ్ళు చెప్పినటువంటి హామీలు పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు, నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి రాలేదు, నిరుద్యోగులకు విద్యా భరోసా కార్డు ఇస్తా అని చెప్పిరు, లోన్లు ఇస్తా అని చెప్పిరు, విద్యకు సంబంధించినటువంటి ఏదైతే యువ వికాసం అని చెప్పి అది కూడా పూర్తి స్థాయిలో కాలేదు. తర్వాత నిరుద్యోగులకు బలమైనటువంటి ఉద్యోగాలు రాలేదు, జాబ్ నోటిఫికేషన్లు పూర్తి స్థాయిలో వేయలేదు. ఓవైపు ప్రభుత్వ ఉద్యోగులకు సరైనటువంటి క్రమంలో జీతాలు వచ్చేటటువంటి పరిస్థితి లేదు, టీఏలు డిఏలు వాళ్ళకి రావాల్సినటువంటి పిఆర్సీలు వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళకు పోవాల్సినటువంటి పెన్షన్లు వాళ్ళకు పోవాల్సినటువంటి బెనిఫిట్స్ పూర్తి స్థాయిలో రాలేదు. వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అని చెప్పిర్రు, నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఇయ్యనటువంటి పరిస్థితి. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వంలో నానా రకాల హంగామా ఉన్నది. వీళ్ళు ఊర్లో చెప్పినటువంటి మాట, గుడి కట్టిస్తాం, బడి కట్టిస్తాం, కాలేజీ కట్టిస్తాం, స్కూల్ కట్టిస్తాం, హాస్పిటల్ కట్టిస్తాం, అద్భుతమైనటువంటి పరిపాలన ఇస్తాం, మేము ఏది రైతులకు కొనుగోలు కేంద్రాలలో సరైనటువంటి ధరలు పెట్టిస్తాం, అద్భుతమైనటువంటి ధర ఉంటుంది, మేము వరి కొంటాం, అన్ని కొంటాం, ఏం చేయాలంటే అదంతా చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినారు. ప్రభుత్వం ప్రజలను ఏప్రిల్ ఫూల్ చేసినారు. ఏప్రిల్ ఫూల్ అంటే ప్రజలకు అనేకమైనటువంటి మాటలు చెప్పి ప్రజలను ఓట్లేపించుకునేదాకా నానా రకాల అబద్ధాలు చెప్పి ఈరోజు చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ ప్రజలు కన్నీళ్లు పెట్టుకుంటుంటే, తెలంగాణ ప్రజలు బాధలు పడుతుంటే, తెలంగాణ రైతులు కష్టాలు పడుతుంటే, తెలంగాణ మహిళలు ఇబ్బంది పడతా ఉంటే కాంగ్రెస్ మంత్రులు మాత్రం నవ్వుతున్నారు. కాంగ్రెస్ మంత్రులు మాత్రం ఇక వాళ్ళ నవ్వులు మామూలు నవ్వులు కాదు, మరి ఎందుకు నవ్వుతున్నారో అర్థమైతలేదు. ఓవైపు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు మాత్రమే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి జంతువులు సైతం కన్నీళ్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి, తెలంగాణలో ఉన్నటువంటి జంతువులు సైతం బాధలు పడుతున్నటువంటి పరిస్థితి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూగ జంతువులు, అది పక్షులు కానివ్వండి లేకపోతే ఏదైనా కానివ్వండి, కన్నీళ్లు పెట్టుకునేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల అడవిని మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం డిమాలేజ్ చేస్తా ఉన్నారు. మొత్తం చెట్లని కూడా కొట్టేసే కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు వందల బుల్డోజర్లను పెట్టి ఆ అడవిని మొత్తం కూడా పచ్చగున్నటువంటి అడవిని మొత్తం కూడా ఖతం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ లోపల ఉన్నటువంటి జంతువులు ఏం చేయాలో అర్థం కాక జంతువులు రోడ్ల మీదకి వస్తూ ఉన్నాయి. పచ్చని వాతావరణంలో ఉండాల్సినటువంటి జింకలు బయట రోడ్డు మీద చెత్తేరుకొని తింటున్నటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. తెలంగాణ ప్రజలు మాత్రమే బాధలలో లేరు, తెలంగాణ ప్రజలు మాత్రమే కష్టంలో లేరు, జంతువులు కూడా కష్టంలో ఉన్నాయి, జంతువులు కూడా బాధలో ఉన్నాయి. ఒకసారి ఈ వీడియో చూపిస్తా చూడండి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అక్కడ ఎంత దారుణమైన పరిస్థితి ఉందో చాలా బాధ అనిపిస్తున్నది. హృదయ విదారకమైనటువంటి ఘటనలు ఉన్నాయి. ఇగో జంతువులు ఈ డిమాలియేషన్ చేస్తూ ఉంటాయి లోపట. ఏది ఆ లోపల మొత్తం ఆ నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని ఎక్కడికక్కడ ఉన్నటువంటి చెట్లను మొత్తం కూడా కొట్టేస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి జింకలు లోపల జేసీబీ సప్పుడుకి ఆ చెట్లు కొట్టేస్తా ఉంటే భయపడి లోపల వాళ్ళకి ఆహార ఆహారం దొరకక అడవిలో బయట రోడ్డు మీదకి వచ్చి చెత్తలో ఏరుకొని తింటున్నాయి జింకలు. చెత్తలో జింకలు ఏరుకొని తింటున్నాయి. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గింత ఘోరమా, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి మనం ఏదైనా చూసినామా? జింకలు బయటకు వచ్చి రోడ్డు మీద ఏరుకొని ఆ డస్ట్బిన్లో తినేటటువంటి పరిస్థితి అండి, డ్రైనేజ్లో. అంటే జంతువులు కూడా ఇబ్బంది పడుతున్నాయి. మేము జంతువులను ఇబ్బంది పెడుతున్నాం, ఉన్నటువంటి పచ్చదనాన్ని తీసేస్తున్నాం, అక్కడ ఉన్నటువంటి చెట్లను కొట్టేస్తున్నాం. కొన్ని వేల చెట్లు మనకు ఆక్సిజన్ ఇచ్చేటటువంటి చెట్లు ఎన్విరాన్మెంట్ని డిస్టర్బ్ చేస్తున్నాం అనేటటువంటి బాధ లేకుండా మంత్రులు నవ్వుతున్నారు, మంత్రులు నవ్వుతున్నారు అంటున్నా. ఆ నవ్వుతున్నటువంటి వీడియో కూడా నేను మీకు చూపిస్తా. తర్వాత మీరు ఒకసారి ఇంకా వీడియోస్ కూడా ఉన్నాయి మన దగ్గర, చాలా వీడియోస్ ఉన్నాయి ఈ జంతువులకు సంబంధించినటువంటి వీడియోలు, అవి మీకు చూపిస్తా. మనుషులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మనకు తెలుసు, జంతువులు ఎంత ఇబ్బంది పడుతున్నా కూడా జనాలకు తెలవాలి కదా. మనం ఎంత ఇబ్బంది పడతాం అనేది మనం పక్క వాళ్ళకి చెప్పుకుంటాం. ఇప్పుడు నా దోస్తు ఉన్నాడు అనుకో, నా దోస్తుకు చెప్పుకుంటా, లేకపోతే మీరు అందరు ఉన్నారు మీతో నేను నా బాధ చెప్పుకుంటా, అన్నా నన్ను ఇబ్బంది పెడుతురే, నేను బాధలో ఉన్నానే అని చెప్పి మీతో చెప్పుకుంటా. మీకు ఎవరికైనా బాధ ఉన్నా కూడా నాకు ఫోన్ చేస్తే నాకు చెప్పుకుంటారు. జంతువులు ఎవరితో చెప్పుకుంటాయి? జంతువులు ఎవరితో మాట్లాడతాయి? మనం బతకడానికి, మనం ఉండడానికి మనకి ఇల్లు ఉన్నది, మనం ఇంట్లో ఉంటాం. జంతువులకి అడవే ఇల్లు, అడవే ఇల్లు, అడవే ఆహారం, అడవే మొత్తం జంతువులకు. అలాంటి అడవిని వాళ్ళు ఉన్నటువంటి ఇల్లుని కొట్టేస్తా ఉంటే జంతువులు ఎటు పోవాలి? పోనీ రేవంత్ రెడ్డి గారు ఆ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ భూములు మొత్తం, అంటే ఆ మొత్తం భూములను స్వాధీనం చేసుకుని ఆ చెట్లు కొట్టేస్తా ఉంటే లోపల ఉన్నటువంటి జంతువులను వేరే దగ్గరికి సురక్షంగా తరలించాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా, అది కూడా చేయలేదు. చాలా జింకలు చచ్చిపోయినాయి, చాలా నెమళ్ళు చచ్చిపోయినాయి, చాలా నెమళ్ళు చచ్చిపోయినాయి అట. చాలా బాధాకరమైనటువంటి ఘటన కనబడుతుంది. ఒకసారి చూడండి, మన దగ్గర వీడియోస్ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి. చాలా బాధ అనిపిస్తున్నది. ఇగో ఇక్కడ జింకలు కనబడతాయి మీకు. ఏది ఆ జేసీబీలకు సంబంధించినటువంటి లైట్ ఉంటది కదా, ఆ జేసీబీల లైట్ జింకల మీద ఫోకస్ పడుతుంటే ఆ జింకలకు ఎటు పోవాలనో అర్థం కాక అక్కడ ఆగిపోయినాయి, అక్కడ స్టక్ అయిపోయినాయి.
దాదాపు కొన్ని వందల జింకలు బయటికి పోవాలన్నా లోపల ఉండాలన్నా మా పరిస్థితి ఏంది, మా ఇల్లు కూల్చేస్తుర్రు, మా ఇల్లు కథం చేస్తుర్రు, మేము ఎటు పోవాలనేటటువంటి బాధతోటి జింకలు పాపం చూడండి ఎటు పరిగెడుతున్నాయి చూడండి. పరిగెట్టి పరిగెట్టి ఆ లైట్ ఫోకస్ చూసి అక్కడ ఆగిపోయినాయి. వీళ్ళు మమ్మల్ని వేటాడనీకి వచ్చిర్రా, మమ్మల్ని ఏం చేయనీకి వచ్చిర్రా అనేటటువంటి బాధ ఉంటాయి కదా జంతువులకు సాధారణంగా. మనకంటే నోరు ఉన్నది మాట్లాడడానికి, మనకు నోరు ఉన్నది. జంతువులకు నోరు ఇయ్యలే దేవుడు, మనకిచ్చిన నోరు. ఇంత ఘోరమైనటువంటి ఘటన చూస్తూ ఉంటే బాధ అనిపిస్తున్నది, చాలా బాధ అనిపిస్తున్నది, చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇవన్నీ అంశాలు చూస్తుంటే చాలా చచ్చిపోయినాయటండి, చాలా జంతువులు చాలా చనిపోయినాయట. ఇది ఒక వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. చాలా అంటే చాలా చనిపోయినాయట. ఇగో చూడండి, జేసీబీలు అక్కడ ఉన్నటువంటి మొత్తం చెట్లను కొట్టేస్తా ఉంటే జింకలు, అక్కడ ఉన్నటువంటి పావురాలు, అక్కడ ఉన్నటువంటి పక్షులు, అక్కడ ఉన్నటువంటి నెమళ్ళు ఉరుకొస్తా ఉంటే చాలా జింకలు చచ్చిపోయినాయట. చెట్ల కింద కూర్చుండే కదా కొన్ని జింకలు, అక్కడ పావురాలు అదోటి ఇదోటి జంతువులు చెట్ల కింద కూర్చుంటాయి కదా. చెట్టు విరిగి పడేసరికి అది పారిపోదాం అనుకునే లోపు ఏదో ఒక కొమ్మ మీద పడితే చనిపోతుంది. అంటే మన అడవిని కూడా కథం చేయడానికి రెడీ అయ్యారు. అడవిని కథం, ఏ దొరకదు అమ్ముతురు కథం. రైతులకు రైతు భరోసా కాలే, రుణమాఫీ కాలే, మహిళలకు రావాల్సినటువంటి అంశాలన్నీ రాలే, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి లేదు, పెన్షన్లు లేవు, ప్రభుత్వ ఉద్యోగులకు టీఏలు డిఏలు లేవు, రోడ్డు కట్టియలే, స్కూలు లేదు, కాలేజ్ లేదు, ఏం లేదు. ప్రజలు ఇట్ల ఇబ్బంది పడుతున్నారు. రైతులకు పోనీ ఏమన్నా నీళ్ళు వస్తున్నాయా వాళ్ళ పొలాల కంటే నీళ్లు కూడా లేవు. అటు ప్రజలు బాధపడుతున్నారు, ఇటు జంతువులు బాధపడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటుంది. రాష్ట్రం కన్నీళ్లు పెట్టుకుంటుంటే మా మంత్రులు మాత్రం నవ్వుతుర్రండి. మా మంత్రులు నవ్వుతున్నటువంటి వీడియో మీకు చూపిస్తాగుర్రి. మా మంత్రులు నవ్వుతా ఉన్నారు మంచిగా, సూపర్ నవ్వుతురు, ఎక్సలెంట్ నవ్వుతురు మా మంత్రులు. మా మంత్రులకు ఏం బాధ, మా మంత్రులకు ఏముంటది బాధలు? మా రేవంత్ అన్న, మా ఉత్తమ్ అన్న మస్తు నవ్వుతుర్రండి మంచిగా, సూపర్ నవ్వుతురు. మా పొంగులేటి అన్న చూడు ఇగో హెచ్యూసి భూముల కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎంత ఘోరం ఇగో. హెచ్సియు భూముల వ్యవహారంపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో ముసిముసి నవ్వులు నవ్వుతున్న రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి గారు నవ్వుతున్నటువంటి నవ్వులు ఇగో. ఓ వైపు మేము చెట్లను మొత్తం ఖతం చేస్తున్నాం, అక్కడ ఉన్నటువంటి జంతువులు చచ్చిపోతున్నాయి, తెలంగాణ ప్రజలు బాధపడుతున్నారు, తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, తెలంగాణ ప్రజలకు ఏం చేయాలో అర్థమైతలేదు అనేటటువంటి బాధ లేదు, నవ్వుతా ఉన్నారండి మంత్రులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భట్టన్న, శ్రీధర్ బాబు అన్న, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు నవ్వుతున్నారు, నవ్వుతున్నారు మంత్రులు మంచిగా భుజాల మీద చేసుకొని నవ్వుతున్నారు. తెలంగాణ ప్రజల బాధలు వీళ్ళకు కనబడాయి, రైతులు పడుతున్నటువంటి బాధలు వీళ్ళకి కనబడాయి, మహిళలు పడుతున్నటువంటి బాధలు వీళ్ళకి కనబడాయి, ఇక్కడ జంతువులు పడుతున్నటువంటి బాధలు వీళ్ళకి కనబడాయి. నవ్వుతా ఉన్నారు మంచిగా వీడియోలు చూసుకుంటూ, ఇంకా వీడియోలు చూసుకుంటూ నవ్వుతున్నారు. ఎంత భయంకరమైనటువంటి వాతావరణం ఉంటుంది మన తెలంగాణలో, ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ మన తెలంగాణ రాష్ట్రంలో. ఇలా నవ్వు చూస్తూ ఉంటే ఏం చెప్పాలా? ఇలా నవ్వు చూస్తూ ఉంటే ఏం చెప్పాలా మంత్రులు నవ్వు చూస్తూ ఉంటే?
ఇంత బాధ లేదా? వన్ పర్సెంట్ బాధ లేదా మీకు? ఏ ఏం నవ్విది? ఏ ఏమొస్తుంది నవ్వుతే? మరి ఏం జోకులు చేసుకుంటూ నవ్వుతుర్రో? చాలా బాధ అనిపిస్తున్నది. నిన్నటి నుండి చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే జంతువులండి, మూగజీవాలండి, ఏం చేస్తాం? ఎంత ఘోరం ఉంటుంది. అరుస్తూ ఉంటే బాధ అనిపిస్తున్నది. నా ఇన్స్టాగ్రామ్లో వీడియో ఉంటుంది, TR TV Telangana అని చెప్పి నా ఇన్స్టాగ్రామ్లో వీడియో ఉంటుంది, మీరు ఒకసారి చూడండి. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది అవన్నీ చూస్తుంటే. కాబట్టి దయచేసి ఒకసారి మీరు ఆ వీడియోని కూడా చూడండి ఇన్స్టాగ్రామ్లో. కానీ కొంత బాధాకరంగానే అనిపిస్తున్నది, ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడుతుర్రు, జంతువులు ఇబ్బంది పడుతున్నాయి, మూగజీవాలు ఇబ్బంది పడుతున్నాయి. ఎంత ఘోరం. దాంట్లో ఏనుగులు ఉంటాయట ఆ అడవిలో, పచ్చటి చెట్లు అంటే చాలా అన్నీ ఉంటాయట, నెమళ్ళు కనబడతాయట, అటు ఇటు అన్నీ కనబడతాయట. చాలామంది ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు చెప్తారు. ఆ యూనివర్సిటీ విద్యార్థులు ఎందుకు ఇవన్నీ చెట్లు కొట్టేస్తారు, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, ఎన్విరాన్మెంట్ కావాలి, ఆక్సిజన్ కావాలి, ఈ చెట్లు ఉండాలి, లేకపోతే జంతువులు ఇబ్బంది పడతాయి అని చెప్పి ధర్నాలు చేస్తుంటే ఈ విద్యార్థులు కాదు వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అని చెప్పి చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఏం చెప్పాలి ఆ కాంగ్రెస్ కథ, కాంగ్రెస్ బ్యాచ్ కథ ఏం చెప్పాలి? ఓవైపు వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే నవ్వుకుంటారు, నవ్వుకుంటారు మంత్రులు. ఈ పర్ఫార్మెన్స్ కనబడుతున్నది. సో ఏది ఏమైనా ఈ వీడియో దయచేసి అందరికి షేర్ చేయండి. మహిళలు కూడా అనుకున్నారు, మాకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తే మేము సరుకులు తెచ్చుకొని కన్నా మా ఇంట్లో ఉపయోగపడతాయి, లేకపోతే మా పిల్లలకు స్కూల్ ఆ బట్టలు కొనియనికో, స్కూల్ బూట్లు కొనియనికో, లేకపోతే మా పిల్లలకి ఏదైనా ఉపయోగపడడానికి మంచిగా ఉంటుంది, మేము కూడా రాష్ట్ర ప్రభుత్వం మాకు హెల్ప్ చేస్తే బాగుంటుందని ఆలోచన చేసారు. రైతులు కూడా పదిహేను వేల రూపాయల రైతు భరోసా అన్నప్పుడు ఆలోచించారు కాంగ్రెస్ కోటేయడానికి. అరే పదిహేను వేలు అంటున్నారు, ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు వస్తాయి రెండు పంటలకు, కాబట్టి మనం యూరియా బత్తాలు తెచ్చుకోవచ్చు, ఎరువులు తెచ్చుకోవచ్చు, లేకపోతే విత్తనాలు తెచ్చుకోవచ్చు, మనకు ప్రభుత్వం భరోసా కల్పించినట్టు అవుతుందని చెప్పి కాంగ్రెస్ కోటేసారు. కేసీఆర్ అనేటోని మీద ఉన్నటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ కోట్లు పడ్డాయి. ఇలా చాలా మంది ఫీల్ అవుతారు, అనవసరంగా వీళ్ళు కోటేసినాం కదా, అనవసరంగా వీళ్ళు కోటేసి మోసపోయినాం కదా అని చెప్పి చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అరే తెలంగాణ కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితి అండి, తెలంగాణ కన్నీళ్ళు పెట్టుకుంటున్న మంత్రులు నవ్వుతుర్రు, ఇదేందో నాకు అర్థమైతలేదు. సరే ఏది ఏమైనా కూడా దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేయండి. ఈ వీడియో అందరూ చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. చూద్దాం ఏం జరగబోతుందో.